What a timing అండి. కింజారపు రామ్మోహన్ నాయుడు గారు డ్రగ్స్ వద్దు బ్రో అభ్యుదయ యాత్ర ముగింపుని శ్రీకాకుళంలో అద్భుతంగా ముగించారు. ఈ సందర్భంగా ఆయన ఇచ్చినటువంటి పిలుపు ప్రతి ఒక్కరిని ఆలోచనలో పడవేసింది. అయితే ఈ పడవేసిన సమయంలోనే ఇక్కడ ఆయన కూటమికే సంబంధించి, అంటే గతంలో టీడీపీ ఎమ్మెల్యే కూడా, ఆయన టీడీపీకి మంత్రి కూడా చేశాడు. ఎవరు? జమ్మలమడుగు ఆదినారాయణ రెడ్డి. ఆయన కుమారుడే డ్రగ్స్ కేసులో హైదరాబాద్ నార్సింగ్లో హైదరాబాద్ నార్సింగ్లో అరెస్ట్ అయ్యారు. మరి ఈ ఈ సందర్భంగా నేను టైమింగ్ అని ఎందుకంటున్నానంటే, కింజారపు రామ్మోహన్ నాయుడు గారు రామ్మోహన్ నాయుడు గారు పనిలో పనిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద తీవ్రమైన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆయన అసలు గతంలో ఏపీని డ్రగ్స్ క్యాపిటల్గా మార్చేశారు. యువగళం సందర్భంగా నారా లోకేష్ గారు కూడా చాలా బాధపడ్డారు. తమ తల్లులు, అక్కడ ఉన్న తల్లులందరూ ఆయనకి చెప్పుకుని బాధపడ్డప్పుడు డ్రగ్స్ని నివారిద్దామని చెప్పేసి చాలా చర్యలు తీసుకున్నారట. ఆ క్రమంగా ఇప్పుడు ఏపీ పోలీసుల పనితీరు వర్ణించలేకుండా ఉందని చెప్పేసి ఆయన కితాబిచ్చారు. ఫైన్, బాగుంది. ఈ సందర్భంగానే ఆయన రామ్మోహన్ నాయుడు గారు ఏం చెప్పారంటే, ప్రతి ఇంట్లో డ్రగ్స్కి వ్యతిరేకంగా పిలుపు ఇవ్వాలి, డ్రగ్స్ వ్యతిరేకంగా ఇది చేయాలి, అది చేయాలని. ఆ పిలుపు ఏదో మన కూటమి ఎమ్మెల్యేల ఇళ్లల్లో కూడా ఇస్తే బాగుంటుంది అని కొంతమంది నెటిజన్లు తీవ్రంగా ట్రోలింగ్ చేస్తున్నారు. మీరు చూడండి కావాలంటే. అందుకే అంటుంది వాటి టైమింగ్ అని చెప్పేసి. బహుశా ఆయనకు సమాచార లోపం ఉందో, సమాచారం ఉండే మాట్లాడారో కానీ కరెక్ట్గా ఈయన ఆరు గంటలకి ఐదున్నర గంటలకి సమయంలో మాట్లాడుతున్న సమయంలోనే దానికి ఒక కొంత సమయం ముందు తమ కూటమికే సంబంధించిన ఎమ్మెల్యే కుమారుణ్ణి అదే డ్రగ్స్ కేసులో అరెస్ట్ చేయటం. కొంతమంది ఏం చెప్తున్నారంటే, సుధీర్ రెడ్డి ఇలా డ్రగ్స్ తీసుకొని పట్టుబడటం మూడోసారి, గతంలో కూడా రెండుసార్లు పట్టుబడ్డారంట. అది నిజమో కాదో తెలియదు కానీ మనకి ఆరోపణ అయితే కొంతమంది చేస్తున్నారు. బట్ ఇక్కడ ఈగిల్ తెలంగాణ పోలీసులు, ఈగిల్ ఆపరేషన్స్, ఈగిల్ సంబంధించినటువంటి స్క్వాడ్ అనండి, టీం అనండి, వీళ్ళందరూ గత పది రోజుల నుంచి నిర్విరామంగా చేస్తున్నారు. కుమ్మింగ్ అనండి, సెర్చింగ్ అనండి, దాడులు. ఈ క్రమంలోనే నార్సింగి, ఇదిగో ఇప్పుడు నేను మాట్లాడుతున్న దగ్గరికి చాలా దగ్గరలో ఏరియా, మణికొండకి, ఓయూ కాలనీకి, నార్సింగ్లో తీసుకుంటుండగా పట్టుకున్నారట. మరో వ్యక్తి కూడా దొరికారు. ఎవరా వ్యక్తి? సరే, ఇప్పుడు మన టాపిక్ ఏంటంటే రామ్మోహన్ నాయుడు గారు యువకుడు, ఉత్సాహవంతుడు, కేంద్ర మంత్రిగా పదవి పొందారు. ఆయన సమర్థతను ఆయన నిరూపించుకుంటూ ఉన్నారు. ఈ క్రమంలో ఆయన మాట్లాడిన మాటలు ఏంటంటే, ఇది ఏంటి ఇండైరెక్ట్గా ఏమైనా కూటమి ఎమ్మెల్యేలు, అదే బీజేపీ జనసేన వాళ్ళకి ఏమైనా వార్నింగ్ ఇచ్చినట్లా, లేకపోతే యథాలాపంగా అన్నవే కానీ ముందు డ్రగ్స్కి వ్యతిరేకంగా మన ఇంట్లోనే పోరాటం బిగించేయాలి, డ్రగ్స్ తీసుకోవద్దు, ఎక్కడన్నా తీసుకున్నట్టుంటే ఆ సమాచారం కూడా ఇవ్వండి, సహకరించండి అని కోరుతున్నారు ఆయన.
డ్రగ్స్ వద్దు బ్రో అని గుంటూరు జిల్లాలో కూడా సైకిళ్ళు వేసుకొని మరి అక్కడ ఈగల్ ఐజీ కూడా రవికృష్ణ గారు అనుకుంటా, ఆయన బాగా చేశారు అక్కడ, పోయిన నెలలో చేశారు. ఇలా డ్రగ్స్ డ్రగ్సే కాదు, గంజాయే కాదు, ఏ మత్తు పదార్థానికి కూడా ఎవడో అలవాటు పడటానికి వీల్లేదు. పిల్లల భవిష్యత్తు సర్వనాశనం అవుతుంది. ఇది ఏదో మాట వరుసకు అనేది కాదు. ఏంటి ఇదివరకు కూల్ డ్రింకులు తాగుతూ పాటలు పాడేవాళ్ళు సినిమాల్లో, ఒక్క కూల్ డ్రింక్ అంతసేపు ఎట్ట తాగుతారు అనే డౌట్ వచ్చింది. ఆ తర్వాత మెల్లిగా మందు కొట్టడం అలవాటు చేశారు. ఇప్పుడు చూస్తే డ్రగ్స్ తీసుకుని ఆ పాటలు, ఆ సినిమాలు. రేవంత్ రెడ్డి గారు పిలిపిస్తే ఒకళ్ళిద్దరు ఏదో డ్రగ్స్కి వ్యతిరేకంగా మేము క్యాంపెయిన్ చేస్తామన్నారు. ఎంతమంది చేశారో తెలియదు. అంటే అంత సీరియస్గా తీసుకోరా అసలు. ఇంకొక విషయం ఏంటంటే ఎవడైతే తీసుకొని వస్తున్నారో వాళ్ళ చేతే డ్రగ్ క్యాంపెయినింగ్ చేపించడం ఏంది అనేది ఇంకొక విమర్శలు. నిజమే మరి, అప్పట్లో ఆకున్ సబర్వాల్ గారు, ఏది మన స్మితా సబర్వాల్ గారి భర్త, ఆయనే కదా డ్రగ్స్ కేసు డీల్ చేస్తే అంతమంది సెలబ్రిటీలు అందరూ వరుసగా వచ్చి నిలబడితే కేసీఆర్ గారు చెప్పింది మేము వాళ్ళని బాధితులుగానే చూస్తామని. అదే చేసిన తప్పు. ఆ రోజునే వాళ్ళని గనక నిజంగా మీరు తీసుకున్నారు అని తేలిన వాళ్ళని బొక్కలో వేసి నాలుగు రోజులు ఉంచినట్లయితే భయపడేవాళ్ళు కదా. ఈ రోజున అసలు ఏదన్నా పెద్ద పార్టీ జరిగింది అంటే రైడ్ చేస్తే ఒక పది మందికి పాజిటివ్ వస్తుందట డ్రగ్స్ తీసుకున్నట్టు. మరి దీన్ని ఎట్లా నిరూపించాలి, నివారించాలి? సెలబ్రిటీలు, పొలిటీషియన్లు వీళ్ళని పట్టుకుని బాధాలు కదా కొన్ని కొంతమందినైనా అట్లీస్ట్ అప్పుడు కదా మారేది. ఈ పిలుపులు వేయటము అన్నీ బాగానే ఉంటాయి. ఏ ఏముందబ్బా పబ్కి వెళ్తాం, తాగుతాం, ఎంజాయ్ చేస్తాం అనే వాళ్ళకేమో మనం గొప్ప గొప్ప నజరాలు అనిస్తాం. ఓ సింగర్కి ఇచ్చారు ఇక్కడ, వాడి వ్యక్తిగత అలవాటు ఇట్లా చెప్పకండి, దరిద్రపు అలవాట్లు అన్నీ చేసుకొని అదే హీరోయిజం లాగా అదే ఐకాన్ లాగా అని యువతకి పిలిపించేదేంటి? మీరు మంచి అలవాట్లను ప్రోత్సహించండి. మీ ఎదవ తాగుళ్ళు మీతోనే కట్టిపెట్టుకోండి, పిల్లలకి అంటించకండి. ఇంకొంతమంది డైరెక్టర్లు ఉన్నారు, సినిమా డైరెక్టర్లు, వాళ్ళు ఏం చెప్తారు, అది తప్ప ఒప్ప అనేదంటే మంచిదా కాదా అనేది అనుభవించి తెలుసుకోవాలట. ఏం వాళ్ళ పిల్లలకి నేర్పలేదని సిగరెట్ చిన్నప్పటి నుంచి మరి ఆ గొప్ప క్రియేటివ్ డైరెక్టర్ తప్పు తప్పే, తప్పును తప్పు అని చెప్పాల్సిందే, నేను చేసినా సరే తర్వాత ఎప్పుడన్నా. ఆ క్రమంలో కింజరపు రామ్మోహన్ నాయుడు గారి ప్రసంగం టైమ్లీగా భలే తగిలింది.